అసలు జోగినీలు ఎవరు?
ఎవరైతే కత్తికి బాసింగం చేసుకొని పెళ్లి చేసుకుంటే వాళ్ళు వాళ్ళని జోగినీలు అంటారు.
ఒక జోగినికి ఆ పోతరాజు ఏమైతాడు?
తమ్ముడు అవుతాడు.
లో పచ్చి కుండలలో ఇప్పుడు బంగారు బోనం అని ఫ్యాషన్ ఫ్యాషనబుల్ బిందెలతో
అప్పుడు కోటీశ్వరులు ఉండ్రు, ఇప్పుడు కోటీశ్వరులు ఉండ్రు.
ఇప్పుడు కోటీశ్వరులు ఉన్నారు.
అప్పుడు బీదవాళ్ళే ఉండ్రు, ఇప్పుడు బీదవాళ్ళే ఉండ్రు. అప్పుడు జోగినీలు ఉండ్రు, అప్పుడు శివశక్తులు ఉండ్రు, ఇప్పుడు ఉండ్రు.
ఇప్పుడు
మళ్ళీ బంగారు బోనం అనేది అమ్మవారు నాకైతే అడగలేదు ఇప్పటి వరకు. బిందెల కుంకుమ బొట్లతోని నిండుగా కుంకుమ పసుపు సున్నంతో అలంకరణ చేసుకొని బోనాలు ఎక్కిస్తే ఆ అందం వేరు.
రంగం మీరు కూడా ఎత్తుకుంటారు అని చెప్పేసి అది అందరికీ పాసిబుల్ అవుతుంది
అవును, అందరికీ పాసిబుల్ కాదు. ఈ రంగం అనేది ఇది ఒక ఘట్టం, మనము నిభాయించుకుంటే ఖచ్చితంగా మన చేతిలోనే ఉంటుంది.
ఒకటే
కొంతమంది ఇక పెద్దవాళ్ళు ఏమైపోయారంటే డబ్బులున్న వాళ్ళు డబ్బులున్న వాళ్ళని షో చేయాలనుకున్న వాళ్ళు షో, అది జోగినీల తప్పు కాదు, ఎవరైతే కమ్యూనిటీ తప్పు.
పబ్లిక్ తప్ప. ఇక్కడ నేను చూస్తున్నట్టయితే పాములు కూడా తిరుగుతున్నాయి. మీకు ఎప్పుడు భయం ఏదా అసలు పాములు ఎందుకు ఇక్కడే తిరుగుతున్నాయి?
గత కొన్ని ఏళ్ళుగా ఇక్కడ శ్రీమాత నల్లపోచమ్మ నెక్లెస్ రోడ్ల యాప చెట్టు కింద వెలవడం జరిగింది. దానికి అమ్మవారు సంకేతం సర్పరూపంలోనే ఇవ్వడం జరిగింది కాబట్టి ఆమె ఇరవై నాలుగు గంటలు గుడిలోనే కావాలి ఉంటుంది.
వామాచార పూజలు అవి చాలా డిఫరెంట్ గా ఉంటాయంట కదా, నగ్నంగా చేస్తారు, మనుషులను కూడా నరబలి ఇస్తారు అని చెప్పేసి విన్నాను.
అవును, అవును.
ఇది ఎంతవరకు కరెక్ట్?
వామాచార పూజలు అనేది ఇప్పుడైతే లేవు, పూర్వం ఉండే అని నేను కూడా విన్నాను.